హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. ఇంకా ఈరోజు వీడియోలోనికైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు చాలా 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 మంచి వీడియోనైతే నేను మీకు షేర్ చేస్తున్నానండి. తప్పకుండా వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా వీడియోలోనికైతే వెళ్ళిపోదామండి. వీడియో ఏమిటంటే, ఎంతసేపు మన ఆడవాళ్ళకి పక్కింటి మీద ఉన్నటువంటి శ్రద్ధ మన ఇంటి మీద ఉండదు. పక్కింటి వాళ్ళు కారు కొన్నారని, పక్కింటి వాళ్ళు ఇండ్లు కొన్నారని, పక్కింటి వాళ్ళు ఫర్నిచర్ కొన్నారని, పక్కింటి వాళ్ళు సినిమాకు వెళ్ళారని, పక్కింటి వాళ్ళు గోల్డ్ కొన్నారని, ఇలా ఎన్నో మనము అనుకుంటుంటాం. వాళ్ళని చూసి మనము బాధపడుతూ ఉంటాం. కానీ మన పెద్దవాళ్ళు ఎప్పుడూ ఒక సామెత చెప్పేవాళ్ళండి, మంచం ఉన్న దగ్గర నుంచే మంచం ఉన్న కాడికే కాళ్ళు చాపుకోవాలి, ఒకవేళ ఎక్కువ చాపుకోకూడదు అని. ఒకవేళ ఎక్కువ చాపుకుంటే వచ్చే పోయే వాళ్ళందరూ తగులుతుంటారు, కాళ్ళు నొప్పిలేస్తాయి, తిమ్మిరి పడతాయి. ఇదనమాట ఆ సామెతకు అర్థం. అంటే మనం ఉన్న దాంట్లోనే సర్దుకొని ఉండాలి, ఎక్కువ ఆడంబరాలకు వెళ్ళకూడదు. అలా వెళ్ళడం వలన మనమే నష్టపోతాం తప్ప ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు వాళ్ళెవరు నష్టపోరండి. మన సంపాదన ఎంత, మన ఆదాయం ఎంత, మనం ఎంత పొదుపు చేస్తున్నాం, మనకు ఎంతమంది పిల్లలు, మనం ఇంట్లో ఎంతమంది ఉన్నాం, మనం ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలి, ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టకూడదు, ఎక్కడ మనం ఎక్కడికి వెళ్తే మనము డబ్బు ఖర్చు కాకుండా ఉంటుంది అని మనము ఎప్పుడు ఒక ప్లానింగ్లో ఉండాలి, ఒకప్పుడు మనము నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మైళ్ళ కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. మైళ్ళ కిలోమీటర్లు మనం నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఎన్నో సంభాషణలు, ఎన్నో జీవిత కథలు, ఎన్నో జీవిత అనుభవాలు అలా పంచుకుంటూ వెళ్ళేవాళ్ళం. తర్వాత కొద్ది రోజుల తర్వాత సైకిల్లో వెళ్ళేవాళ్ళం. ఇంకా ఆ తర్వాత ఆటోలు, ఈ టూ వీలర్స్ ఇవన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఎవరంతట వాళ్ళే అయిపోయినారు. ఈ సత్సంబంధాలు మానవుల మధ్య లేకుండా పోయినాయి, కోల్పోతున్నారు. ఇంకా ఇప్పుడైతే కారు, ఇప్పుడు అయితే కారు, ఇంకా అంతకంటే మించి బస్సు, బస్సు మించి కారు, కారును మించి ఇప్పుడు ఇంకా దూరం అయిపోతుంది. కనీసం కర్నూలు నుంచి విజయవాడకు వెళ్ళాలన్నా మేము ఇంత టైం స్పెండ్ చేయలేము అనేసి ఏం చేస్తున్నారంటే ఫ్లైట్ 5,000 కదా, 6,000 కదా అని చాలా ఈజీగా డబ్బును తీసేస్తున్నారు.
కానీ ఒకప్పుడు నడుచుకుంటూ పోయినన్ని అంత మధుర జ్ఞాపకాలు ఇప్పుడైతే లేవు. నేనైతే నడుచుకుంటూ వెళ్ళమని చెప్పలేదు, కానీ మానవుని ఆశకు అంతు లేకుండా పోయింది. వాళ్ళు ఫ్లైట్ ఎక్కినారంటే మనం కూడా ఫ్లైట్ ఎక్కాలి, వాళ్ళు కారు కొనాలంటే మనము కూడా కారు కొనాలి అని ఆ ఆశకు అద్దు లేకుండా పోయింది, అంతు లేకుండా పోయింది, లిమిటేషన్ అనేది లేకుండా పోయింది అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. అదేవిధంగా ఇలా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకొక టిప్ ఏమిటంటే, ఇంకొక ఆలోచన, విలేజ్లో ఉన్న వాళ్ళకి సిటీకి వెళ్ళాలని ఆశ ఉంటుంది. నేను కర్నూలుకు వెళ్ళాలి, హైదరాబాద్కు వెళ్ళాలి, కడపకు వెళ్ళాలి, బెంగళూరుకి వెళ్ళాలి అని అనుకుంటుంటారు. తర్వాత జిల్లాలో ఉన్న వాళ్ళు నేను ఢిల్లీకి పోవాలి, కేరళకు వెళ్ళాలి, చెన్నైకి వెళ్ళాలి అని వాళ్ళకు కోరిక ఉంటుంది. రాష్ట్రాలకు వెళ్ళాలని కోరిక ఉంటుంది. ఇంకా రాష్ట్రాలు దాటిన వాళ్ళు ఏమనుకుంటారు, మేము ఫారెన్కి వెళ్ళాలి, ఇతర కంట్రీస్కి ఇతర దేశాలన్నిటికీ మేము వెళ్ళాలి అని వాళ్ళు అనుకుంటుంటారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైందంటే మానవుడు ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధపడుతున్నాడు. మనకు ఎంతో హాని కలగజేసే అంతరిక్షానికి కూడా వెళ్ళడానికి వెనకాడడం లేదు. అక్కడికి మానవులు వెళ్ళకూడదు అని శాస్త్రవేత్తలు చెప్పినా, అక్కడికి వెళ్తే చనిపోతారని చెప్పినా కానీ మానవుడు నేను ఏదో చేయాలి, ఏమో చేయాలని ఆశతో, అత్యాశతో ఎక్కడికైనా ప్రాణాలు తెగించి మరి ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధపడుతున్నాడు. వాళ్ళు వెళ్ళినారు కదా మనం వెళ్ళాలని. కానీ ఆ అలవాట్లే మనం మార్చుకోవాలండి. ఆ అలవాట్లే మనము మార్చుకోవాలి. ఉన్నదాంతో మనం ఎక్కడ ఉంటే అక్కడనే మనము స్థిరంగా నిలవబడడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ నీకు నీ పక్కింటి వాళ్ళు సినిమాకు వెళ్ళినారనుకో, నువ్వు ప్రశాంతంగా ఒక ప్రశాంతమైన వాతావరణానికి దూరంగా, ఈ పొల్యూషన్ వీటన్నిటికి దూరంగా వెళ్ళి ఒక చెట్ల దగ్గర కూర్చొని పక్షులను చూసుకుంటూ ఆలోచన చేయి. నీ ఆలోచనలన్నీ కొత్తగా మార్పు చెందుతాయి. నీ మెదడు ప్రశాంతంగా పనిచేస్తుంది. నీకు మంచి గాలి వస్తుంది, మంచి ఆరోగ్యం వస్తుంది. ఇలా నీవు కొత్తగా ఏమైనా ఆలోచన చేయడానికి ప్రయత్నం చేయాలా. వాళ్ళు సినిమాకు వెళ్ళినారని మనం సినిమాకు వెళ్ళడం కాదు. సినిమాలో ఎంత పొల్యూషన్ ఉంటుంది కదా, ఆ కేకలు, అరుపులు, చెవులు పగిలిపోతాయి ఆ సౌండ్లకి. అలా కాకుండా ప్రశాంతంగా బయట కూర్చొని, మన ఇంటి దగ్గరే కానీ బయట కూర్చొని ఆ చెట్లను, పక్షులను మనం అలా చూస్తూ ఉంటే అవి ఎగిరే విధానాన్ని బట్టి, ఆ పూలు చిగురించే విధానం, ఆ చెట్లకున్న చిగురుని బట్టి మనకు మన హృదయం కూడా చిగురించేటటువంటి ఆలోచనలు మనలో పుట్టుకొస్తాయి. మనం అనవసరంగా ఈ సినిమాలు, ఇంటర్నెట్ ఇవి చూడడం వలన మన మైండ్ అనేది పని చేయకుండా పోతుంది, ఫ్రెష్నెస్ అనేది ఉండదు. యోగా చేయి రోజు పొద్దున్నే. ఒకవేళ సముద్రానికి దగ్గరగా ఉంటే ఆ సముద్రాన్ని చూడడానికి వెళ్ళు. ఆ అలలు వస్తూ పోతూ ఉంటే మనకు ఎన్నో ఆలోచనలు పుడుతుంటాయి, ఎన్నో ఆలోచనలు మనకు పుడుతూ ఉంటాయి. అదేవిధంగా కారులో వెళ్ళేదానికంటే నీకు కారు ఉంటే ఓకే, ఫ్లైట్ ఉంటే నీ దగ్గర స్తోమత ఉంటే ఓకే, నీ దగ్గర లేకపోతే అప్పు చేసి మాత్రము ఫ్లైట్లో వెళ్ళాలి, కారులో వెళ్ళాలి అన్న ఆలోచన మాత్రము చేయకు. ప్రశాంతంగా బస్సులో కానీ ట్రైన్లో కానీ వెళ్ళు. ఎంత బాగుంటుంది జర్నీ. మనతో పాటు ఇద్దరు ముగ్గురు మన పక్కన కూర్చొని హ్యాపీగా మాట్లాడుతుంటారు, కష్టాలు సుఖాలు పంచుకుంటుంటారు. నాలుగు రకాల ప్రజలు ఉంటారు బస్సులో, ట్రైన్లో కానీ బస్సులో కానీ. మనము దాన్ని అంతటిని చూసి జీవిత పాఠాన్ని నేర్చుకోవచ్చు. మనీ మన దగ్గర మనీ సేవ్ అవుతుంది. తర్వాత మనము కొత్త పద్ధతులు, కొత్త అలవాట్లు, కొత్త ఆలోచనలు మనలో పుట్టుకొస్తాయి. ఇలా ఎప్పుడు పక్కింటి వాళ్ళు అది చేసినారు ఇది చేసినారని పక్కింటి మీద కాకుండా ఒక్కసారి మన ఇంటి మీద శ్రద్ధ ఉంచాలి. మన ఇంట్లో ఏం జరుగుతుంది, మన ఇంట్లో మనం ఏం సంపాదిస్తున్నాం, మన ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు, మన ఇంట్లో మన భర్తకు మనము ఎంతవరకు మనం హెల్ప్ చేస్తున్నాం, మనం ఎంతవరకు హెల్ప్గా ఉన్నాం అని ఒకసారి ఆలోచన చేయి. వాళ్ళు ఏదో చేస్తున్నారని వాళ్ళలాగా మనము కూడా చేయాలనుకోవడం అవివేకం. వాళ్ళలాగా మనము చేయాలనుకోవడం అవివేకం. నిన్ను నీవు ఒకరితో పోల్చుకోవద్దు. నిన్ను చూసి వాళ్ళు నేర్చుకోవాలి కానీ వాళ్ళను చూసి నువ్వు నేర్చుకోవడానికి ఉండకూడదు. ఎప్పుడైనా కానీ మనల్ని చూసి వేరే వాళ్ళు నేర్చుకోవాలి, మనం వాళ్ళని చూసి నేర్చుకోవడం కాదు. ఈ వీడియో ఇదేనండి. పక్కింటి మీద కాకుండా మన ఇంటి మీద శ్రద్ధ ఉంచితే మన హెల్త్ బాగుంటుంది, మనకు డబ్బులు మిగులుతాయి, మనకు కొత్త ఆలోచనలు, కొత్త ఐడియాలు పుడతాయి అనేదే నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు కృతజ్ఞతలండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి Vijaya's Wonder ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మనీని మనము వేస్ట్ చేసుకోకూడదు. మనీనే కాదు, మన ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నా వెనక్కి రాదు, మనం డబ్బులు పోగొట్టుకున్నా వెనక్కి రాదండి. ఆలోచన చేసి ఒక అడుగు ముందుకు వేయాలి ఫ్రెండ్స్. మరి ఇంతే, బాయ్.